Hi friends, welcome to my YouTube channel. ఈరోజైతే సేమియా చేసుకుందాం పదండి. ముందుగా కావాల్సిన పదార్థాలు పాలు, సేమియా, డ్రై ఫ్రూట్స్, షుగర్. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. కొంచెం అందులో నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. అవి వేయించుకున్న తర్వాత సేమియా కొంచెం వేసి అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మళ్ళీ వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇంకో బాండి పెట్టేసుకొని అందులో పాలు, ఒక లీటర్ పాలకి నేను పావు లీటర్ వాటర్ తీసుకున్నాను. అవి బాగా మరిగించేద్దాం. ఆ వాటర్ అంతా పోయే వరకు బాగా కాగనిద్దాం. అప్పుడైతే సేమియా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొంచెం ఫస్ట్ షుగర్ వేసుకుందాం. పాలు కాగిన తర్వాత షుగర్ మెల్ట్ అయిన తర్వాత మళ్ళీ సేమియా వేద్దాం. సేమియా కొంచెంసేపు ఒక 5 to 10 minutes ఉడకనిచ్చి తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయించుకొని, అవి వేయించుకుని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి అందులో వేసుకొని తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని ఇంకా తినేయడమే. టేస్ట్ ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. మా సేమియా అయితే చాలా టేస్టీగా వచ్చింది. మీ సేమియా ఎలా ఉందో కామెంట్ చేయండి.